Boss boss boss, ఇది ఇట్లా కాదురా.
పాత ఇనుప సామాన్ కొంటాం.
రేయ్, ఎవడ్రాడు నా ఏరియాలకు వచ్చి ఇనుప సామాన్లు అమ్మేది? ఈ ఏరియా నాది కదా. రేయ్, కింద పగిలిన బకెట్ ఉంది, పాతింప సామాన్లను కేసి బఠానీలు తెపో, తిందాం.
పాతిన్మ సామానుడు కాదు అరిచింది నేను, నువ్వు లేసలేవని నేనే అట్లా అరిచిన.
నువ్వు నిజంగానే దేడిపువురా.
సర్లే కానీ ఆకలైతుంది బాస్. ఈరోజు నీ బర్త్డే కదా, పైసలు కేక్ తీసుకొని వస్తా, పార్టీ చేసుకుందాం.
కాల్ మీ దామ్, డిటెక్టివ్ ధూమ్ ధామ్.
నీ మొహానికి ఆ పేరుకి ఉన్న సంబంధం ఉందా? నువ్వు నీ
ఏంట్రా మనుషులేదో తిట్టుకుంటున్నట్టున్నావు?
ఆ పేరు విని బ్యాండ్ కంపెనీ అనుకొని శివయాత్రలు పిలుస్తారు అందరూ. అవసరమా మనకి ఏతులన్నీ? పేరు మార్చొచ్చు కదా.
అరే అసలు పేరుకున్న హిస్టరీ తెలుసారా నీకు?
దామ్ డిటెక్టివ్ ధూమ్ ధం. వద్దు చెప్పకు, నువ్వు చెప్పే హిస్టరీ విని విని నాకు అలుపొస్తుంది కానీ నీకు మరుపొస్తలేదు. జరగ పైసలైతే పోయి కేక్ తీసుకొస్తా, తిందాం.
1 2 3.
ఏంది బాస్ ఇది, అడక తింటోని కంటే అవలా బతుకు అయిపోయింది.
మన జమీందార్ ఫ్యామిలీ మరి. హలో, ఎవరు?
హలో, నేను చెప్పే జాగ్రత్తగా విను.
నువ్వు జాగ్రత్తగా చెప్తే.
రేయ్,
చెప్పండి.
నేను ఒక ఊర్లో 2 ఎకరాల పొలం కొన్నాను.
రాంగ్ నెంబర్ ఇది, రియల్ ఎస్టేట్ కాదు.
రే, నువ్వేది పూర్తిగా వినవారా? నువ్వు నీ పిచ్చి. నా పక్క పొలం వాడు నా పొలాన్ని ఆక్రమించాడు. వాడిని నువ్వు చంపితే ఆ పొలాన్ని నేను తీసుకుంటా.
వాణి చంపితే నువ్వెలా తీసుకుంటావు?
నిన్ను చంపి నేను చెప్పింది చేయరా ఎర్రిపుల్కా, నీకు 1 CR ఇస్తా.
1 CRా? 1 CR అంటే ఎంత అబ్బా? 1 CR అంటే కష్టం కానీ 10 lakhs అయితే ఓకే.
అలా కాదు కానీ 5 lakhs ఇస్తా.
5 lakhs? ఓకేలేండి, 5 lakhs.
Photo and location పంపిస్తాను, అడ్వాన్స్గా 10,000 కూడా పంపిస్తా.
ఫోటో కలర్ ఫోటో పంపు, నీ పని అయిపోయినట్టే.
నా పని కాదురా, నా పక్క పొలం వాడి పని.
అదే నీ పని అంటే నువ్వు చెప్పిన పని అయిపోయినట్టే. Okay done. దేడిపో దేడిపో.
Boss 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 boss, ఇగో వచ్చినా కేక్ తెచ్చినా.
ఇది కేక్ ఏంట్రా?
నువ్వు ఇచ్చిన పైసలకు పెద్ద కేక్ ఏమైనా వస్తా అనుకున్నావా? నువ్వు ఇచ్చిన పైసలకు ఇదే ఎక్కువ. నేనే పైసలు కలేసుకొని తెచ్చిన.
అది కూడా నువ్వే తినేరా, ఇంకెందుకు?
కట్ చేయి బాస్, తింటగాని.
రేయ్, మనకు ఒక కాంట్రాక్ట్ వచ్చింది.
కాంట్రాక్టా? అంటే పెళ్ళిళ్ళకు క్యాటరింగ్ బాయ్లకు చేయాలా? అంటే మన దగ్గర పైసలు లేనప్పుడు అదే చేస్తాం కదా బాస్.
ఓ,
చెప్పండి బాస్, చెప్పండి బాస్, చెప్పండి.
ఆడెవడో ఫోన్ చేసి వీని చంపితే 1 CR ఇస్తానన్నాడు. మనకు 100 తెలుసు, 1000 తెలుసు, 1,00,000 తెలుసు, ఇంకా కోటి కూడా తెలుసు. వాడెవడో కొత్తగా 1 CR ఇస్తానన్నాడు.
మళ్ళీ నువ్వేం చెప్తావు బాస్?
ఆ సిఆర్లకు బీర్లకు మనం పని చేయంగా. నేను తెలివిగా 10 lakhs అడిగా. వాడు 5 lakhs ఒప్పుకున్నాడు. Life set రా.
Yes boss.
మారణాయుధాలన్నీ పెట్టు, వాడిని చంపేద్దాం.
ఓకే బాస్.
రే దేడుపు, లొకేషన్ కరెక్టేనా?
ఎస్ బాస్, ఇదే లొకేషన్. అన్నా ఇక్కడ పర్రిపట్నం పుల్లయ్య అంటే
నేనే. ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
షూట్ చేయనీకి.
రై అదేనండి, ఈరోజు మా కెమెరాతో లొకేషన్ మొత్తం షూట్ చేసి రేపు పొద్దున మా టీం తీసుకొచ్చి సినిమా షూటింగ్ చేస్తాం.
అయితే కెమెరా ఏది?
మన ఫోన్ కంటే ఆన్ ఫోనే బాగుంది బాస్.
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నా పేరు డిటెక్టివ్ ధూమ్ ధామ్.
గదేం పేరు గట్లుంది?
అడిగింది నేను, ఇక్కడ చూసి చెప్పు.
అదే నా పేరు detective Dhoom Dham. Call me Dham.
అబ్బా
నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ట్రాక్టర్ ఫుల్ లోడ్తో డస్ట్ తీసుకొని వెళ్తుందట. అలా వెళ్తుంటే డస్ట్ లేస్తుంది కదండి. ఆ దుమ్ముకు మా అమ్మకు దమ్మాడక దమ్ దమ్ అయిపోయి నన్ను కన్నదంట. ఆ దుమ్ము వల్ల దమ్మాడక నన్ను కన్నది కాబట్టి నా పేరు దుమ్ము దమ్ము అని పెట్టాడు మా నాన్న. నేను దాని స్టైల్గా ధూమ్ ధామ్ అని మార్చుకున్నా.
నీ పేరేం తమ్మి?
దేడుపు అన్నా,
ఏం పూరా?
దేడుపు అన్నా.
దీనికి కూడా ఏం స్టోరీ ఉందా?
ఉందన్నా.
ఆగినావెందుకు, చెప్పింకా.
మా అమ్మ నాన్న ఎంతో పుణ్యం చేయడం వల్ల ఆ కర్మఫలం వల్ల నేను పుట్టానంట. అందుకే పుణ్యంలో మొదటక్షరం పు, కర్మలో మొదటక్షరం క, ఈ రెండూ కలిపి నాకు పేరు పెట్టారు. మా ఇంటి పేరు దేడు, మొత్తం కలిపితే భూతపదం వచ్చిందంట. భూతపదం వచ్చింది కదా అని పంతుల దగ్గరికి వెళ్తే ఒక అక్షరం మార్చి దేడుపు అని పేరు పెట్టాడు.
సర్లే పని చేసుకోండి.
రేయ్ వాడికి మత్తు మంది ఇద్దాం, మందు తీరా.
చెప్పండి బాస్. Okay boss.
తర్వాత పీగా పోసి చంపేద్దాం.
బాస్ మీరు మిలిటెంట్ అయ్యుంటే దేశానికి గొప్ప పేరు వచ్చేది బాస్.
ఏంటి? రేయ్ మిలిటెంట్ ఏంట్రా?
అదే బాస్, బార్డర్ దగ్గర ఉండి మన దేశాన్ని కాపాడతారు కదా.
ఓర్ని, అది మిలిటెంట్ కాదురా, మిలిటరీ. మిలిటెంట్ అంటే తీవ్రవాదులని. ఈ విషయం బయట తెలిసిందనుకో నీ నువ్వు
బాస్ ఫ్యామిలీ ఆడియన్స్.
నీ హుండీ వగలగొడతారు. పంజోడు.
ఏమయ్యా, నేను పోయి సర్ది తీసుకొస్తా.
పిర్రయ్య గారు.
ఏ పుల్లయ్యబే నా పేరు.
సరే సరే పుల్లయ్య గారు, అక్కడి నుంచి ఇక్కడ దాకా మీ పొలమేనా?
తీరా తీరా చాక్ తీరా పీక పోతాం. ఒరే డేడ్పు తొందరగా.
అవసరం బాస్. బాస్ బాస్ ఇంతకుముందు కేక్ తినేటప్పుడు ఆచాకు పెట్టబోయి ఈసాకు పెట్టిన బాస్. Shit boss shit.
అమ్మో లేస్తున్నాడు.
లేవండి పుల్లయ్య గారు, లేవండి.
లేవండి పుల్లయ్య గారు లేవండి, మీకు ఎండ దెబ్బ తగిలినట్టుంది.
ఎండ దెబ్బ తాకింది మీకు, నీళ్ళు తాగండి, వెళ్ళండి.
ఏమయ్యో, సర్ది తెచ్చినా తిను, నేను ఆడబోయి ఒరుగుతా.
సర్లే నువ్వు పడుకోపో, నేను మోహం కడుక్కొని తింటా. ఏంటో తలంతా మత్తు.
ఏంద్రా వాడు ఇంత జల్దీ లేచిపోతుండు?
మొత్తం మందు తక్కువ ఉందని అందులో వాటర్ కలిపిన బాస్, పలచగైందేమో.
నువ్వు మారవరా ఇంకా నువ్వు నీ.
బాస్ మనకి ఇంకేం ఛాన్స్ ఉన్నాయి కదా, ఎందుకు అప్పుడే ఫీల్ అవ్వడం? వెళ్దాం పదా.
రేయ్ ఆ మజ్జిగ చారులో విషయం కలుపు. తిన్న తర్వాత వాడు గిలా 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 కొట్టుకొని సావాలి.
గిలా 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 కొట్టుకొని చావాలి.
రేయ్ వాడు వస్తుండు వస్తుండు వస్తుండు, తొందరగా తొందరగా వచ్చి తొందరగా వచ్చి.
తమ్మి మధ్య దగ్గర రండి.
అన్నా
ఎందుకురా అంత ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు?
విషం మజ్జిగలో కలిపిన బాస్. కర్రీ ఉందనుకోలే బాస్, మజ్జిగ ఒకటే ఉందనుకున్నా బాస్. Sorry boss.
ఈసారి వాడికి కావాలరా, వాడి మజ్జిగ తాగమంటున్నాడు.
ఏం తమ్మి, మజ్జిగ తాగమంటే ఏదో విషం కలిపినట్టు చేస్తారు.
అన్నా నా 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 ఇప్పటిదాకా తాగినా కదా, నీళ్ళు తాగినా కదా.
ఇగో మీకు కూడా ఎండ దెబ్బ తగిలినట్టు పడిపోతే తాగురేం కాదు, ఆగవాయను.
వద్దన్నా, వద్దు వద్దు.
దాన్ని చూస్తేనే నా గొంతు మంటలేస్తుందిరా.
బాస్.
ఇదంతా కాదు కానీ గన్నీరా.
బాస్ కాల్ చేద్దాం బాస్. బాస్ ఛార్జింగ్ ఉందా?
ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏమైనా బొమ్మ గన్ను అనుకున్నావురా? ప్రొఫైల్ గన్ను పేలిస్తే పుచ్చ పగిలిపోవాలంతే.
Okay boss.
ఎక్కడ పోతున్నావయ్యా?
ఆ గేండే బర్రెలకి కట్టేసి వస్తా.
నువ్వు కాలిసేవానికి రక్తం గారలే కానీ నీకు సొల్లు కారుతుంది ఏంది? ఛీ, ఏంది బాస్ మనం చేసే పని ఏంది అసలు? కాల్చు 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 కాల్చు.
అరే దీంట్లో బుల్లెట్లు లేవురా.
బుల్లెట్లా? నువ్వు గన్నేమన్నావు కదా, బుల్లెట్ పెట్టమని చెప్పలే కదా. బుల్లెట్లు ఉంటాయి అసలు? బాస్ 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 బాస్, బుల్లెట్ల గురించి నాకు చెప్పలే కదా బాస్.
రే రే నీకు బుల్లెట్ పెట్టమంటే స్పెషల్గా చెప్పాలారా? రే ఇదంతా కాదు కానీ గొంతు విసికి చంపేద్దాం నా కొడుకుని.
చెప్పండి బాస్. Yes boss,
నువ్వు కాలు పట్టుకో, నేను పీక నొక్కుతా, దెబ్బకు మటాష నా కొడుకు.
yes boss, yes boss.
అమ్మ నా కొడుకల్లారా, రే నా పొలంకి వచ్చి నన్నే చంపుతారా? బయటికి రండి నా కొడకల్లారా.
అబ్బా అబ్బా
అన్న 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 పిసుకమాకే చచ్చిపోయేటట్టున్నాం, నా వదిలేవే.
అన్నా చాలన్నా.
చెప్పు మరి నన్ను చంపడానికి నేను పంపించింది ఎవరు చెప్పు.
ఎవరు పంపించలే, ఎవరు పంపించలే.
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చిందన్న.
చెయ్యి ఫోన్ చేయి, ఆ నెంబర్కి ఫోన్ చేయను.
అది మా ఫ్రెండ్.
నువ్వారా ఇదంతా చేసింది?
అవును బాస్.
ఎందుకు చేసావురా ఇదంతా?
ఆ అమ్మాయి నా లవర్ బాస్. వీని చంపి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమనుకున్నా బాస్.
అగణిత లోక
అమ్మో,
ఆశ్రిత జన మందార.
ఈడేమో ఇష్టమంటాడు, నువ్వేమో గానానికి పోయి నిలబడ్డావు. ఏందే కథ? ఆడు కూడా నచ్చిండా ఏంది?
లేడీస్ని అలా భయపెట్టకండి భయ్యా.
రేను నన్ను చంపనీకి వచ్చినవరని అది అనుకుని నిలబడిందారా? అది ఇంకా పట్టుకుంటే
నేనేం అనుకోలేదయ్యా.
అబ్బో నా వగల మారి వయ్యారి చెప్పింది అయ్యా. నువ్వు పొద్దున కొత్త చీర కట్టినప్పుడు నాకు డౌట్ వచ్చిందే. దింగే,
అన్నా
నిజం చెప్పురా, భయపడుతున్నావా? <laughs> తీసుకుపోరా.
అన్నా, నీకు నా మీద కోపం లేదా అన్నా?
<laughs> పిచ్చి పుల్క, నాకు లవరుంది, దీన్ని ఎలా వదిలేయాలా అని చూస్తున్నా. కరెక్ట్ టైంకి. <laughs>
వామ్మో దేడుపు, నువ్వేనారా ఇదంతా చేసింది? అరే నువ్వు 1 CR ఇస్తానన్నావు కదరా, 1 CR అంటే ఎంతరా?
కోటి బాస్.
ఎన్ని సున్నాలు ఉంటాయరా కోటికి? వద్దు, ఇంకా ఆలోచించొద్దు, అమ్మాయిని తీసుకుని వెళ్ళు.
బాస్ ఇప్పుడు నన్ను తిట్టినావా పొగిడినావా?
రే నువ్వు ఇదంతా చేస్తే చేసినావు కానీ నువ్వు అన్నీ కరెక్ట్గా చేసి ఉంటే ఆడ చచ్చుండేవాడు, మన ఇద్దరం జైలుకి వెళ్ళేవాళ్ళం, ఆ పిల్ల ఒంటరిది అయ్యేది. నీ మతి మర్పే మనల్ని కాపాడిందిరా. నీ పేరేంటమ్మా?
సులోచన.
అది సులోచన కాదు మో, అదే అలా చెప్పొద్దాన్ని, దాన్ని సులోచన అని చెప్పాలి అని చెప్తున్నా.
బాస్.
ఎవరైనా నా పేరు అడిగితే నాకు సిగ్గండి.
సింగరేని బొగ్గేం కాదు, మూసుకొని వెళ్ళండి ఇక నుంచి.